నమస్తే, welcome to our channel. నేను సిరి. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికల అధికార పార్టీకి తలనొప్పిగా మారాయి. లోక్సభ, శాసనసభ ఎన్నికలకు సరిగ్గా నెల రోజుల ముందు జరగనున్న ఈ పోరును సెమీఫైనల్ గా భావించవచ్చు. అసెంబ్లీలో ఎమ్మెల్యేల లెక్కల ప్రకారం ఈసారి పోటీలో ఉన్న మూడు సీట్లు వైసీపీ ఖాతాలోనే పడాలి. అయితే అధికార పార్టీకి ఫుల్ మెజారిటీ ఉన్న అపోజిషన్ నుంచి ఒక్క అభ్యర్థి బరిలోకి దిగుతున్నారు. ఇదే తాడేపల్లి ప్యాలెస్ వ్యూహకర్తలను టెన్షన్ పెడుతుంది. మరి రాజ్యసభ పోరులో వైసీపీ క్లీన్ స్వీప్ చేయగలదా? ఆ పార్టీని భయపడుతున్న అంశాలేంటి? ఈ ఫలితాల తర్వాత జరగబోయే సార్వత్రిక ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో తెలుసుకుందాం. మార్చి నెలలో దేశవ్యాప్తంగా రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. ప్రతి రెండేళ్లకు రాజ్యసభలో మూడో వంతు సభ్యుల పదవీకాలం ముగుస్తుంది. వారి స్థానాల్లో కొత్త వారిని ఎన్నుకోవడానికి ఎలక్షన్స్ నిర్వహిస్తుంది ఈసీ. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండుతో ఈ టర్మ్ పెద్దల సభ ఎంపీలు పదవీకాలం ముగుస్తుంది. రాజ్యసభ సభ్యులను రాష్ట్రాల శాసనసభ సభ్యులు ఎన్నుకుంటారు. అంటే ఎమ్మెల్యేకి ఒక ఓటు ఉంటుంది. మెజారిటీ ఎమ్మెల్యేల ఓట్లు సాధించిన వాళ్ళు రాజ్యసభ ఎంపీగా ఎన్నికవుతారు. ఈసారి ఏపీ కోటాలో మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతున్నాయి. ఇప్పుడున్న లెక్క ప్రకారం ఈ మూడు సీట్లలో వైసీపీ విజయం ఖాయం. ఏపీలో రాజ్యసభ సీటు దక్కించుకోవాలంటే ఒక్కో అభ్యర్థికి యాభై తొమ్మిది ఓట్లు కావాలి. ప్రస్తుతం వైసీపీకి ఆ పార్టీ టికెట్ పై గెలిచిన నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో పాటు జనసేన నుంచి ఒకరు, టీడీపీ నుంచి నలుగురు సపోర్ట్ ఉంది. తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. ఈ లెక్క ప్రకారం రాష్ట్రంలో ఖాళీ అవుతున్న మూడు ఎంపీ సీట్లు వైసీపీకే దక్కాలి. కానీ బలం లేకపోయినా ప్రధాన ప్రతిపక్షం ఒక్క సీటు కోసం పోటీకి సై అంటుంది. ఏడాది క్రితం జరిగిన శాసన మండలి ఎన్నికల్లోనూ పూర్తి మెజారిటీ లేకపోయినా తెలుగుదేశం అభ్యర్థి పంచుమర్తి అనురాధ ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. వైసీపీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీ క్యాండిడేట్ కు మద్దతు ఇవ్వడంతో ఈ విజయం సాధ్యమైంది. రాజ్యసభ ఎన్నికల్లోనూ ఇదే ఫలితం రిపీట్ అవుతుందనే ఆందోళనలో ఉన్నారు తాడేపల్లి ప్యాలెస్ పెద్దలు. అందుకే ఇప్పటికే ముందు జాగ్రత్త చర్యలు ప్రారంభించారు. పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారనే పేరుతో నలుగురు సొంత ఎమ్మెల్యేలపై వైసీపీ వేటు వేసింది. అంతేగాక ఎప్పుడో మూడేళ్ల క్రితం విశాఖ ఉక్కు కోసం టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ చేసిన రాజీనామాను ఇప్పుడు ఆమోదించారు అసెంబ్లీ స్పీకర్. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రాజ్యసభ ఎన్నికల్లో గెలవాలంటే తెలుగుదేశం పార్టీకి కనీసం నలభై మంది వైసీపీ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయాలి. సాధారణంగా అయితే అంతమంది జగన్ రెడ్డికి జలకిచ్చి సైకిల్ కే జై కొడతారని ఎవరు అనుకోరు. కానీ ప్రస్తుతం వైసీపీ అధిష్టానం హడావిడి చూస్తుంటే నలభై కాదు యాభై మందికి పైగా తెలుగుదేశం అభ్యర్థికి సపోర్ట్ చేసినా ఆశ్చర్యం లేదు అని అనిపిస్తుంది. ప్రజల్లో వ్యతిరేకత పేరుతో సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఇష్టరీతిన మార్చడమే అధికార పార్టీకి సంకటంగా మారింది. టికెట్ దక్కని వాళ్ళు, ఇతర ప్రాంతాలకు బదిలీ అయిన వాళ్ళు వైసీపీ అధిష్టానంపై ఆగ్రహంతో రగిలిపోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తమకు బదులుగా తాడేపల్లి ప్యాలెస్ ఎంపిక చేసిన అభ్యర్థులు ఎలా గెలుస్తారో చూస్తామంటూ సవాళ్లు కూడా చేస్తున్నారు. మెజారిటీ అసంతృప్తి ఎమ్మెల్యేలు జగన్ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి రాజ్యసభ ఎన్నికలు మంచి అవకాశంగా మారాయి.
పైసా ఖర్చు పెట్టకుండా, ఊరూరు తిరగాల్సిన శ్రమ లేకుండా తమ ఓటును అపోజిషన్ పార్టీకి వేస్తే చాలు. ఈ విషయం తాడేపల్లి ప్యాలెస్ పెద్దలకు ఆలస్యంగా అర్థమైంది. ఆ తర్వాత కూడా సిట్టింగ్ల టికెట్లు చింపేసే విషయంలో ఏ మాత్రం తగ్గలేదు. ఇప్పటికే రాష్ట్రంలో మెజారిటీ ప్రజల్లో జగన్ సర్కార్పై తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. టీడీపీ జనసేన పొత్తుతో ప్రభుత్వం వ్యతిరేక ఓటు ఏకమైంది. ap politics లోకి షర్మిల ఎంట్రీ కారణంగా వైసీపీకి పడే దళిత మైనారిటీ ఓట్లు హస్తం గుర్తు వైపు మళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాజ్యసభ ఎన్నికల్లో బలం లేకపోయినా తెలుగుదేశం పార్టీ ఎంపీ గెలిస్తే వైసీపీకి ఓటమి అదే ముందస్తు సూచనగా భావిస్తున్నారు రాజకీయ పరిశీలకులు. ఎన్నో ఏళ్ల నుంచి జగన్ కు వీర విధేయులుగా ఉన్న నాయకులు ఒక్కసారిగా ప్రతిపక్షాలకు మద్దతు ఇచ్చారంటే వైసీపీ నాయకత్వంపై ఎంత వ్యతిరేకత ఉందనేది స్పష్టమవుతుంది. అదే జరిగితే మరింత మంది నాయకులు, వారితో పాటు కార్యకర్తలు జగన్ పార్టీకి బై బై చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి.